ప్రార్థన చేసి ఆవిష్కరించి
అందరం ప్రార్థన చేద్దాం, ఏకీభవిద్దాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. 2024 సంవత్సరము ముగించుకొని 2025 సంవత్సరంలోకి మమ్మల్ని నీ నూతనమైనటువంటి క్యాలెండర్ ద్వారా తండ్రి, అందులో నీ వాక్యముల ద్వారా ముద్రించి నీ వాగ్దానములు, నీ మాటలు, నీ ఉపదేశాలు అందులో లిఖించిన ఆయన తండ్రి, ఈ సంఘానికి మీరు ఇచ్చి ఉన్నారు ప్రభా.
ప్రతివారు ఏకీభవించుదాం.
అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలోనికి మేము అడుగు పెట్టబోతుండగా మాకు ఇచ్చినటువంటి ఈ నూతనమైన క్యాలెండర్ను బట్టి తండ్రి, ఈ సంఘం ఎంతో నాయన తండ్రి ఆదరించబడాలి, బలపరచబడాలి, ఎదగాలి, బహుగా ఫలించాలి. ఈ క్యాలెండర్ ద్వారా నేను అత్యధికంగా మేలులు మేము పొందుకోవాలి. అనుదినము నాయన తండ్రి దీన్ని చదివి నాయనా ప్రభా నీలో సంతృప్తి, సమాధానము, ఐశ్వర్యం, సమృద్ధిని పొందుకోవాలి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. ఇచ్చినటువంటి క్యాలెండర్ను బట్టి నాయనా ఈ క్యాలెండర్ని మేము మీరు ఆశీర్వదించండి. ఇది ప్రతి ఒక్కరిని నైనా తండ్రి నీ యొద్దకు నడిపించినట్లు తండ్రి ఇందులో నీ పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము నాయన తండ్రి. దీన్ని అభిషేకించండి నాయన, అనేకులను ఆకర్షింపజేయండి తండ్రి, అనేకులకు ప్రయోజనకారిగా చేయండి నాయన. ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకుని నాయన తండ్రి ఎంతో ఆత్మ సంబంధమైన మేలులు పొందుకుని నీ కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఈ క్యాలెండర్ను బట్టి ప్రత్యేకంగా నీ హస్తం ఉంచమని ప్రార్థన చేస్తూ నీ వాక్యములు, నీ వాగ్దానములను బట్టి అయ్యా తండ్రి ఈ యొక్క నమూనా పట్టిక ద్వారా నైనా తండ్రి అనుదినము నైనా తండ్రి మేము దీని ద్వారా నడిపించబడుతూ ముందుకు సాగుచు తండ్రి మరి అనుదినము నూతనముగా నైనా తండ్రి మేము ఎదుగుతూ ఫలింపచేయమని ఈ సంఘముకి ఇచ్చినటువంటి ధన్యతను బట్టి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీకే సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఓపెన్ చేస్తూ దేవుని కొరకు ప్రతిష్ఠిస్తూ మనందరికి ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఆమేన్. అందరు చప్పట్లు కొడుతూ నూతన సంవత్సరపు క్యాలెండర్ని దేవుని మహిమార్థమే ప్రజలందరి ఆశీర్వాదం కొరకు ప్రభు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని మహిమార్థమే చప్పట్లు కొడుతూ ప్రైజ్ గాడ్. ఇంకా ఉన్నాయి, అన్నగారికి పట్టుకొని మీరే ఒక పేజీ తీసుకోనండి, ఒక్కొక్కరు ఒక పేజీ. ఫస్ట్ ఒక నెలది, రెండో వారు ఇంకొక నెల, అట్లా.
మీ ముఖాలు కనపడాలి, క్యాలెండర్లు కనపడాలి. మీరు ఎట్లా చేస్తారో ఏమో తెలియదు. దేవునికి స్తోత్ర. ఓకే, నిజంగా ఎంతగానో దేవుని యందు సంతోషంగా దేవుని మహిమార్థమే ఈ క్యాలెండర్ చాలా అద్భుతమైనటువంటి మరి రీతిగా దేవుడు పొందుపరిచాడు. ప్రింట్ చేయించడానికి దేవుడు సహాయం చేశాడు. ఆర్థికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, దేవుడు చాలా చక్కగా అందంగా మంచి వాగ్దానాలతో దేవుడు ఈ రీతిగా డిజైన్ చేశాడండి. ప్రార్థనాపూర్వకంగా నేను చెప్తూ వస్తున్నా కదా, ఈరోజు ఈ క్రొత్త క్యాలెండర్ ఆవిష్కరిస్తే మరలా వచ్చే సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభించబడుతుంది ప్రార్థన. ఆ రీతిగా ప్రార్థన ద్వారా సిద్ధపరిచిన క్యాలెండర్స్ అండి. వీటిని మన కుటుంబాలలో ఉంచుకోవటం, మనకు నిలవైన వారికి లేక మనకు నాన్న వారికి, బంధువులకు, స్నేహితులకు కూడా పరిచయం చేయాలని ప్రేమతోనే మనవి చేస్తున్నాను. మొదటి క్షేమమిచ్చే దేవుడు, చాలా చాలా చక్కటి ఆకర్షణీయమైన మొదటి పేజీ. అలానే రెండవ పేజీలో శోధన సహించువాడు ధన్యుడు, అతడు జీవ కిరీటము పొందును. జీవ కిరీటమిచ్చు దేవుడు, ఆ కిరీటాన్ని కూడా దేవుడు అక్కడ పొందుపరిచాడు. అలానే మూడవ పేజీలో నేను తోడై ఉన్నాను భయపడకుము, తోడై ఉన్న దేవుడు. తర్వాత మరో పేజీలో జూలై ఆగస్టులో క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, స్వాతంత్రమిచ్చు దేవుడు. అలానే చివరి పేజీలో కాదు, సెప్టెంబర్ అక్టోబర్ పేజీలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించును. ఇది నేను గత సంవత్సరంలోనే ఇక్కడ మన బలిపీఠానికి కూడా డిజైన్ చేయడం జరిగింది. ఆశీర్వదించు దేవుడు. ఇక చివరి పేజీలో పరిపూర్ణమైన దేవుడు, కాలము పరిపూర్ణమైనది, దేవుడు తన కుమారుని పంపేను. ఈ క్యాలెండరు ప్రార్థన చేయబడినది కనుక ప్రతి వారు ఒకవేళ మీరు ఇప్పుడే తీసుకుపోతానన్నా నాకు అభ్యంతరం లేదు. లేదు తర్వాత మీరు అన్నీ కసులు ఊడ్చుకొని, బూజులు ఊడ్చుకొని, ఇండ్లకు సున్నాలు కొట్టుకొని తర్వాత అయినా తీసుకుపోతానన్నా అభ్యంతరం లేదు. ఏది ఏమైనా మీరు ఖచ్చితంగా మీ గృహాల్లో ఉంచుకోండి, తద్వారా మనకు ఆశీర్వాదం. అలానే మీరు ఒక్కొక్కరు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 10 క్యాలెండర్లన్నా తీసుకొని మీ నాన్న వారికి, పొరుగు వారికి, బంధువులకు, స్నేహితులకు, మిత్రులకు గిఫ్ట్గా ఇవ్వండి. ఎన్నెన్నో ఇస్తుంటారు క్రిస్మస్ శుభాకాంక్షలని, ఆ నూతన సంవత్సర శుభాకాంక్షలని. కానీ దేవుని వాక్యాన్ని ఇవ్వండి. ఆ వాక్యం వారిని ఆశీర్వదిస్తుంది, ఆదరిస్తుంది, దేవుని యొద్దకై నడిపిస్తుంది. తద్వారా మనకెంతో ఆశీర్వాదం మన కుటుంబాలకు. ప్రభు ఈ రీతిగా మనందరికీ అనుగ్రహించిన ఈ క్యాలెండర్ను బట్టి దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.